బీఆర్ఎస్ నుంచి నేతల వలసలు కొనసాగుతున్నాయి. కొందరు నేతలు పార్టీని వీడుతుండగా గతంలో పోటీ చేస్తామని ప్రకటించిన మరికొందరు లోక్సభ ఎన్నికల్లో వెనకడుగు వేస్తున్నారు. ముందు సిద్ధమై ఆ తర్వాత పోటీకి వెనకంజ వేయటంతో తదుపరి కార్యాచరణపై బీఆర్ఎస్ అధిష్టానం దృష్టి సారించింది. నేతలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూనే ప్రత్యామ్నాయ అభ్యర్థుల కోసం ప్రయత్నిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఓటమి ప్రభావం బీఆర్ఎస్ పై కొనసాగుతూనే ఉంది. ప్రతికూల పరిస్థితులలో లోక్సభ ఎన్నికలకు పార్టీ సిద్ధమవుతున్న తరుణంలో ఒకరి తరువాత ఒకరు నేతలు జారిపోతున్నారు. ఇప్పటికే పలువురు నేతలు పార్టీని వీడి ఇతర పార్టీల్లోకి వలసలు పోతున్నారు. సిట్టింగ్ ఎంపీలతో పాటు మాజీ ప్రజా ప్రతినిధులు, సీనియర్ నేతలు కాంగ్రెస్, భాజపా గూటికి చేరుతున్నారు. ఆయా పార్టీల నుంచి వారికి లోక్సభ అభ్యర్థిత్వాలు ఖరారవుతున్నాయి. ఒకవైపు వలసలు కొనసాగుతుంటే మరికొందరు నేతలు లోక్సభ ఎన్నికల్లో పోటీకి వెనకంజ వేస్తున్నారు. లోక్సభ నియోజకవర్గాల వారీగా సన్నాహ సమావేశాలు నిర్వహించినప్పుడు పోటీకి సుముఖత వ్యక్తం చేసిన నేతలు ఆ తర్వాత బరిలో నుంచి తప్పుకుంటున్నారు. చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డితో అది ప్రారంభమైంది. సన్నాహక సమావేశం సందర్భంగా రంజిత్ రెడ్డిని మళ్లీ గెలిపించుకుంటామని నియోజకవర్గ పరిధిలోని నేతలంతా తీర్మానం చేశారు. ఆ తరువాత మారిన పరిస్థితుల్లో ఆయన పోటీకి వెనకంజ వేశారు. మాజీ మంత్రి మహేందర్ రెడ్డి సతీమణితో పాటు పలువురు నేతలు బారాసాను వీడి హస్తం పార్టీలో చేరారు. ఇతర పరిణామాలతో పోటీ చేసేందుకు రంజిత్ రెడ్డి వెనకంజ వేశారు. ఈ మేరకు అధిష్టానానికి తన అభిప్రాయం తెలిపారు. పార్టీ ముఖ్య నేతలు బుజ్జగించే ప్రయత్నాలు చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోనూ అదే పరిస్థితి నెలకొంది. మండలి చైర్మన్ గుత్తా సురేందర్ రెడ్డి కుమారుడు అమిత్ రెడ్డి లోక్సభ ఎన్నికల్లో పోటీకి తొలుత ఆసక్తి చూపారు. నల్గొండ లేదా భువనగిరి నుంచి పోటీకి సిద్ధమయ్యారు. అయితే జిల్లాల్లో పార్టీకి చెందిన కొందరు సీనియర్ నేతలు అమిత్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్లు ప్రచారం సాగింది. మారిన పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయబోనని అధిష్టానానికి గుత్తా అమిత్ రెడ్డి సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో అదే పునరావృతమైంది. మాజీ మంత్రి మల్లారెడ్డి కుమారుడు భద్రారెడ్డి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలని తొలుత భావించారు. నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించడం సహా లోక్సభ నియోజకవర్గం పరిధిలోని ఎమ్మెల్యేలు, నేతలను కలిసి వారితో చర్చించి అధిష్టానం వద్ద సుముఖత తెలిపారు. తన కుమారుడికి అవకాశం ఇస్తే పోటీ చేసి గెలుస్తామని పలుసార్లు మల్లారెడ్డి బహిరంగంగానే వ్యాఖ్యానించారు. అయితే కేటీఆర్ ను కలిసిన మల్లారెడ్డి భద్రారెడ్డి ఎన్నికల్లో పోటీ చేయబోమని తెలిపారు. ముందు సిద్ధమై ఆ తర్వాత నేతలు పోటీకి వెనకంజ వేయటంతో తదుపరి కార్యాచరణపై బీఆర్ఎస్ అధిష్టానం దృష్టి సారించింది. నేతలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూనే ప్రత్యామ్నాయ అభ్యర్థుల కోసం ప్రయత్నిస్తోంది.